మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నల్లజర్ల మండలంలో పోతవరం గ్రామంలో ఎమ్మెల్యే Maddipati సంవత్సర పాలనలో తొలి అడుగు అంటూ ప్రతి ఇంటికి వెళ్లి కూటమి పాలనలో అందించిన సేవలను బట్టి వారు చేసిన పరిపాలన గూర్చి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వంతో తాను నడిచిన విధానం, తాను గెలిచినప్పటి నుంచి ఇంతవరకు ప్రజలతో మమేకమైన విధానం, అదేవిధంగా తాను అందించిన సుపరిపాలనను బట్టి ప్రజలకు అర్థమవు రీతిలో ప్రజలకు వివరిస్తూ పోతవరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచారు. Maddipati మరింతగా ప్రజలకు మమేకమవుతూ ఇంకా రానున్న దినాల్లో ఇంకా ఇంతకంటే ఎక్కువ పరిపాలన అందించాలని, ప్రజలకు అవసరమైనవన్నీ కూడా తమ ద్వారా చేయాలని, అందరూ కూడా లబ్ధి పొందుకోవాలని దృఢత్వం, దృఢ సంకల్పంతో పనిచేసే విధంగా మీరందరూ సహకరించాలని Maddipati హితవు పలికారు. ఇంతటి చక్కటి పరిపాలన అందించడానికి మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి సహకారం, మీ అందరి తోడ్పాటుతో ఎంత చక్కటి కార్యకలాపాలు చేయగలిగామని ప్రజలను ఆనందోత్సాహంలో సంతోషంలో ముంచారు Maddipati. మీ అందరి ఆశీస్సుల ద్వారా ఇంత చక్కటి పరిపాలన సాగిందని ప్రజలను ఉత్తేజింపచేశారు. మరింతటి చక్కటి పరిపాలన అందించాలని మీ అందరి తోడ్పాటు అవసరమని, ప్రతి ఒక్కరిలో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా ఆనందంగా సంతోషంతో కలిసిమెలిసి జీవించాలని, కలిసికట్టుగా పయనిద్దామని చెప్పారు. మరింతగా కూటమి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే పదంలో మనమందరం ఉందామని ప్రజలను ఉద్దేశించి తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరింత విధంగా సహకరించాలని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత అభివృద్ధి పదంలో మా ప్రాంతాలు నడిపించాలని, మా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మీరు కూడా సహకరించాలని వారు కోరారు. రానున్న దినాల్లో పార్టీని మరింతగా బలోపేతం చేస్తూ అందరి తోడ్పాటుతో కొనసాగించాలని వారు తెలియజేశారు. వారితో పాటు గ్రామ నాయకులు, పెద్దలు, మాజీ సర్పంచ్ పాల్గొన్నారు. అలానే పార్టీ కార్యకర్తలు, అభిమానులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్పొంది గడిచిన పాలనలో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా వివరిస్తూ ఆనంద ఉత్సాహంతో ముందుకు సాగారు.